ఈ మధ్య కాలంలో బంగారం ధర లక్ష రూపాయల దగ్గర ఊగిసలాడుతుంది. ఇటీవల లక్ష రూపాయలు దాటి బంగారం ధర క్రమంగా దిగివస్తుంది. అయితే ప్రస్తుతం లక్ష ధర కదలాడుతుంది. గతంలో తులం ధర 90,000 రూపాయల వద్ద ఉండగా ఇప్పుడు లక్షకు చేరుకుంటుంది. ప్రస్తుతం ఎంత దిగొచ్చినా 50, 100 రూపాయలు మాత్రమే దిగొస్తుంది. కానీ పెరిగినప్పుడు మాత్రం అంతకు రెట్టింపుగా పెరుగుతుంది. ఇంత స్వల్ప తగ్గింపుతో వినియోగదారులకు పెద్దగా ఒరిగేది లేదనే చెప్పాలి. అంతర్జాతీయ మార్కెట్లోని పరిస్థితులు, ద్రవ్యోల్బణం, ఇతర ఆర్థిక అంశాల కారణంగా ఈ మార్పులు చోటు చేసుకుంటున్నాయి. ప్రస్తుతం జూలై 30వ తేదీన దేశీయంగా తులం బంగారంపై స్వల్పంగా తగ్గుముఖం పట్టింది. అంతే, 10 రూపాయలు మాత్రమే తగ్గింది. 24 క్యారెట్ల 10 గ్రాముల బంగారం ధర 99,810 రూపాయలు ఉండగా 22 క్యారెట్ల 10 గ్రాముల ధర 91,490 రూపాయల వద్ద ఉంది. ఇక ఢిల్లీలో 24 క్యారెట్ల 10 గ్రాముల బంగారం ధర 99,960 రూపాయలు ఉండగా 22 క్యారెట్ల 10 గ్రాముల ధర 91,640 రూపాయల వద్ద ఉంది. ముంబైలో 24 క్యారెట్ల 10 రూపాయల బంగారం ధర 99,810 రూపాయలు ఉండగా 22 క్యారెట్ల 10 గ్రాముల ధర 91,490 రూపాయల వద్ద ఉంది. ఇక హైదరాబాద్లో 24 క్యారెట్ల 10 గ్రాముల బంగారం ధర 99,810 రూపాయలు ఉండగా 22 క్యారెట్ల 10 గ్రాముల ధర 91,490 రూపాయల వద్ద ఉంది.